బుల్లితెర జంట indraneel అలానే mehgana. ఈ జంట గురించి ప్రత్యేకమైన ఇంట్రడక్షన్ అవసరం లేదు. chakravakam సీరియల్ ద్వారా indraneel అయితే తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపుని తెలుగు బుల్లితెర ప్రేక్షకుల్లో సంపాదించుకున్నారు. కాలచక్రం, chakravakam వంటి సీరియల్స్లో ఈ కపుల్ అయితే కలిసి నటించారు. అయితే ఒక సీరియల్లో ఇంద్రనీల్కి తల్లి క్యారెక్టర్లో mehgana నటించడంతో తర్వాత వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకోవడంతో నీకు తల్లిలా ఉంటుంది అవసరమా అంటూ చాలా నెగిటివిటీని అయితే ఫేస్ చేశారు ఈ కపుల్. అయితే indraneel chakravakam తర్వాత గృహలక్ష్మి వంటి చాలా సీరియల్స్లో నటించారు. కానీ mehgana మాత్రం తర్వాత సీరియల్లో కనిపించలేదు. కానీ షోస్లో పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు ఈ కపుల్. అలానే యూట్యూబ్ ఛానల్ని రన్ చేస్తూ ఫుడ్ బ్లాగ్స్ అలానే డైలీ అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేసుకుంటూనే ఉన్నారు తన ఫ్యాన్స్తో. పెళ్లి అయ్యి ఇన్ని సంవత్సరాలకు కూడా పిల్లలు కనకపోవడంతో తమ ఫ్యాన్స్ అయితే చాలా క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు. అయితే mehgana షూటింగ్ టైంలో ఒకసారి ప్రెగ్నెన్సీ మిస్క్యారీ అయిందని, ఆ తర్వాత ప్రెగ్నెన్సీ రాలేదని చెప్పుకొచ్చింది. indraneel అలానే mehgana మరోసారి తమ యూట్యూబ్ ఛానల్ ద్వారా అయితే అందరికీ క్లారిటీని ఇచ్చేశారు. మా మీద ఉన్న ప్రేమతో చాలా మంది సలహాలు ఇస్తూ ఉంటారు. సరోగసీగానే పిల్లల్ని దత్తత తీసుకోమని చెప్తూ ఉంటారు. మీరు చెప్పినది నిజమే. ఇప్పుడు మాకు నలభై సంవత్సరాలు దాటాయి. ఇప్పుడు మాకు పిల్లలు పుడితే మాకైతే అరవై సంవత్సరాలు అవుతాయి. మాకు పుట్టిన పిల్లలకి ఇరవై సంవత్సరాలు ఉంటాయి. ఒకవేళ మాకు ఏమైనా జరిగితే మా పిల్లల్ని ఎవరు చూసుకుంటారు? ఎంత డబ్బు ఉన్నా పిల్లల్ని మాలా చూసుకోలేరు కదా. అందుకని చెప్పేసి indraneel అలానే mehgana పిల్లల్ని కనడం లేదు అంటూ క్లారిటీ ఇచ్చారు. దయచేసి మమ్మల్ని ఇలాంటి క్వశ్చన్స్ మళ్ళీ అడగొద్దు, మా నిర్ణయాన్ని గౌరవించండి అంటూ చెప్పుకొచ్చారు.